ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించండి. మే పన్నెండవ తేదీ నుండి మే ఇరవైవ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు. మొదటి సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలు రాయనున్న పదివేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు. ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలకు హాజరు కానున్న మూడు వేల మూడు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు. నలభై రెండు పరీక్షా కేంద్రాల్లో పరీక్షల నిర్వహణ.
ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ సో మండే నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ నెల పన్నెండు నుంచి ఇరవై వరకు కూడా ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ నిర్వహించబడతాయి. మన నంద్యాల జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఫార్టీ టూ సెంటర్స్ ఈ యొక్క ఎగ్జామ్స్ కొరకు సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సెంటర్స్లో కూడా అన్ని వసతులు కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. వీటికి సంబంధించి సిఎస్ మరియు డిఓలతో కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న ఆర్డీఓ సారు, డిఆర్ఓ సారు కూడా నిన్న వివిధ డిపార్ట్మెంట్ హెడ్స్తో కూడా, మన లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఎగ్జామ్స్ అన్నీ కూడా సజావుగా జరిగే విధంగా అన్ని డిపార్ట్మెంట్ వారిని కూడా ఆదేశించడం జరిగింది. సో వారందరి సహకారంతో ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ను మనం కంపల్సరీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతాము. అదేవిధంగానే ఎగ్జామ్స్ టైమింగ్ సంబంధించి ఫస్ట్ ఇయర్ వాళ్ళకి morning twelve to morning nine to twelve వరకు, అదేవిధంగానే సెకండ్ ఇయర్కి సంబంధించి afternoon two thirty to five thirty వరకు కూడా టైమింగ్స్ అనేవి ఉంటుంటాయి. సో కాబట్టి విద్యార్థులందరికీ కూడా ఆల్రెడీ ఇప్పటికే వారికి హాల్ టికెట్స్ కేటాయించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థులు తాము కేటాయించినటువంటి సెంటర్స్ ముందుగానే చెక్ చేసుకొని ఆ యొక్క పరీక్షా కేంద్రానికి ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే చేరవలసిందిగా ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ జరిగే టైంలో తమ విద్యార్థులను, తమ పిల్లలని ఆ యొక్క సెంటర్స్కి నిర్ణీత సమయంలో తీసుకొని వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగానే ఆ యొక్క పరీక్షా కేంద్రాల వద్ద అన్ని ఏర్పాట్లు కూడా, అంటే మనకి మెడికల్ డిపార్ట్మెంట్ వారితోనూ, అదేవిధంగానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా బందోబస్తు ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. మనకి జిల్లా వ్యాప్తంగా మొదటి సంవత్సరం విద్యార్థులు దాదాపుగా పదివేల మందికి పైగా విద్యార్థులు, సెకండ్ ఇయర్కి సంబంధించి త్రీ థౌజండ్ పైగా విద్యార్థులు, మొత్తం ఫోర్టీన్ థౌజండ్ విద్యార్థులు మనకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. సో కాబట్టి విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జామ్స్ను సక్రమంగా వినియోగించుకొని రాయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులు తెలియజేయడం ఏమనగా, ఈ యొక్క సమ్మర్ టైం కాబట్టి మీరు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు సో మార్నింగ్ ఏమైనా ఫుడ్ తీసుకొని వెళ్ళండి, సంపూర్ణంగా వాటర్ తీసుకొని వెళ్ళండి. ఆ యొక్క పరీక్షా కేంద్రాల వద్ద వాటర్ అనేటువంటివి సఫిషియెంట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకొని డిహైడ్రేషన్ లేకుండా మీరు జాగ్రత్త వహించాలని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క పరీక్షలకు సంబంధించి రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా విద్యార్థులు ఎటువంటి మానసిక ఆందోళనకు గురి కాకుండా, ఎటువంటి క్షణికావేశానికి లోను కాకూడదని మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ఫలితాలు అనేటువంటివి తప్పకుండా మీరు అనుకునే విధంగా మంచి ఆశాజనకంగా మీకు రిజల్ట్ వస్తాయి. వాటి గురించి ఆందోళన చెందకండి. సో పొరపాటున ఎవరైనా విద్యార్థులు ఫెయిల్ అయినా, తక్కువ వచ్చినా కూడా వెంటనే వాళ్ళు ఆందోళన గురి ఎటువంటి చర్యలకు లోను కాకూడదు, క్షణికావేశానికి లోను కాకూడదు అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సో మీరు సపోర్ట్ పిల్లలకి ఈ సమయంలో చాలా అవసరం కాబట్టి వాళ్ళు ఫెయిల్ అయిన సందర్భంలో కానీ, తక్కువ వచ్చినటువంటి సందర్భంలో కానీ వాళ్ళని మందలింపు చర్యలు కానీ అటువంటివి చేయకుండా మీ సహకారంతో వాళ్ళ పిల్లలకి ధైర్యాన్ని ఇచ్చి సో తర్వాత రాసుకోవచ్చు అనేటువంటి ధైర్యాన్ని పిల్లలకి ఇవ్వవలసిందిగా మీకు తెలియజేస్తున్నాను. సో పరీక్షల కన్నా కూడా జీవితం చాలా విలువైనటువంటిది. ఒక సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మీకు అవకాశం వస్తుంది, ఖచ్చితంగా మీరు పాస్ కాగలుగుతారు. కాబట్టి విద్యార్థులందరికీ కూడా all the best. So exams అన్నీ కూడా బాగా రాయండి, మంచి ఫలితాలు తీసుకురావాలని మీ పేరెంట్స్కి, విద్యార్థులకు అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.